హలో ఫ్రెండ్స్, ఒకటి తర్వాత ఒకటి విరివిరిగా వస్తున్న మా పంటను చూడండి. చూడండి, ఈ కాలం కూడా నాకు మల్లె మొగ్గలు వస్తున్నాయి. అసలు నాన్ స్టాప్ అనమాట మల్లెపూలు. చూడండి ఎన్ని మొగ్గలు వేసిందో, చాలా బాగా వేసింది. ఇది నందివర్ధనం, ఎంతమందికి తెలుసండి? చాలా బాగుంటుంది ఈ ఫ్లవరు, మంచి స్మెల్. చూడండి మళ్ళీ ఇక్కడ ఒక కాయ వచ్చేసింది. ఆల్రెడీ ఐదు కాయలు కోసేసాను, మళ్ళీ ఇక్కడ ఒక కాయ వచ్చింది. మా తోట అందాలే అందాలండి, సూపర్ సూపర్గా అందాలు మా తోట అందాలు. ముద్ద మందారం, ముద్ద మందారం విరివిరిగా కాస్తున్న శంకుపూలు విపరీతంగా వస్తాయండి శంకుపూలు. చూడండి మళ్ళీ మళ్ళీ రెడీ అయింది బీరకాయ. ఓకేనా ఫ్రెండ్స్, ఎర్ర కస్తూరి. Please like, share and subscribe my channel friends.